మళ్ళీ ఒక 8 మినిట్స్ అట్లా పెట్టుకో. కన్నయ్య, ఏం తింటున్నారా? ఏం తింటున్నారా కన్నయ్య? ఇది చూడు విరాట్. అత్తగారికి పోదు కూర ఒక్క పొద్దులో ఉంది, మొత్తం గుంజు పడుతుంది, నీ ఇష్టం అది.
మొన్న లేట్ కదా, బోర్ కొట్టింది. ఒక రోజు వచ్చి పైకి వచ్చేవాడు కృపణ అత్త ఆడుకుంది.
బాధ ఏం లేదు.
మా వదినకి టీ ఇస్తున్నా.
అటు ఊపకుండా కొంచెం వదినకే ఇయ్యి, మీ వదినకి.
ఆ ఒకతే అన్నం తినంది, అందరం తిన్నాం.
నన్ను తింటదిగా, ఆకలి అవ్వదు. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి నేను మా చిన్ని హరివిల్లులోకి వచ్చేసాం మేము. సో తెలుసు కదా మీకు, అకేషన్స్ అన్నీ జరగబోతున్నాయి, హడావుడి జరుగుతుంది, మీకు తెలిసిందే. సో అందుకులో భాగంగా మేము కూడా ఇక్కడికి వచ్చామన్నమాట. సో చుట్టాలంతా వచ్చేసారు, ఇల్లు నిండిపోయింది. ఆల్రెడీ ఇల్లు నిండినట్టుగానే ఉంటుంది, చుట్టాలతో ఇంకా నిండుతుంది అనమాట. సో రేపు ఎలా ఉంటుందో చూడాలి. రేపు అందరు ఇలా పెట్టుకుని తింటాం ప్లేట్లు ఫుల్ అనమాట. సో నందు ఈ మధ్య వీడియోలు కూడా చేస్తుంది వంట. నందు కొబ్బరి లడ్డు బాగా చేసినావు నందు. ఆ టెక్నిక్ మాకు తెలియదు, నువ్వు చెప్పింది. నువ్వు చెప్పిన టెక్నిక్ చాలా బాగుంది, సూపర్ టెక్నిక్ చెప్పింది. ఆ పాకం అని కాకుండా కొబ్బరిను బెల్లం ఒకేసారి వేసి కలిపింది దాంట్లో. ఈజీగా ఉంది. వాళ్ళు స్కూల్ కాలేజ్ రేపు పొద్దున వస్తాం. మేము వచ్చినప్పుడు అందరికి ప్లేస్ ఉండట్లేదని మేము అందరు వచ్చాక మేము వద్దామని వస్తున్నాం. మహేష్ బాగుండా? రేపు పొద్దున్నే వస్తాం మమ్మీ. మమ్మీ రేపు పొద్దున్నే వస్తాం, సరేనా? మీ చిచ్చర పిడుగుని బిల్లు ఒకసారి వీడియోలో మాట్లాడతాను. ఇట్లా ఏంటి సంగతులు?
ఏం లేదు.
ఏ చెప్పు, ఏదో సంగతులు చెప్పు.
లేదు.
ఏం సంగతులు లేవా? స్కూల్ పోలే ఇవాళ స్కూల్కి? కృపణ ఆగురా. స్కూల్కి పోలే. ఎలా ఉంది ఇక్కడికి వచ్చినందుకు నీకు?
బానే ఉంది.
బాగానే ఉందా? బాగుందా? సూపర్గా ఉందా? కృప ఆగురా, నేను అడిగిన సమాన్ చెప్పు నువ్వు, ఓకే? వీడియోలు అందరూ చూస్తారు, నీ ఫ్రెండ్స్ కూడా చూస్తారు, ఓకే? ఓకే. ఇక్కడికి వచ్చినందుకు ఎలా ఉంది నీకు? బాగానే ఉందా? హ్యాపీ ఉందా? బాగానే ఉందా? సూపర్ ఉందా? హ్యాపీగా ఉందా?
మళ్ళీ వస్తుంటా సాటర్డే సండే. మా ఇంటికి ఎప్పుడు వస్తావు మరి? ఎప్పుడో వస్తా అంటే ఇప్పుడు రా పోదాం. మీ అమ్మ చిన్నపిల్ల కాదులుగా, అందరు కలిసే పోదాంలే. సరే. నవ్వుతూ ఉంటుంది ఎప్పుడు, నవ్వు ముఖమే, నవ్వుతూ సమాధానం చెప్తుంది సుబ్బలేగా. ఏమో తెలివి.
జోక్స్ బాగా
మస్తు హుషారు.
ఫుల్ నవ్విస్తుంది. మహేష్ నీకు ఆడుకుంటాడు కిందగా.
వాడు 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 వాడు.
మామ కాబట్టి ఎంతైనా అంటది, ఆమెకి హక్కు ఉందిగా.
మేనమామ కాబట్టి.
దీవెన గారు ఎన్నింటికి వస్తాడు? దీవెన ఎన్నింటికి వస్తాడు? మధు, దీవెన ఎన్నింటికి వస్తాడా?
నాలుగైందా?
4కి. వీళ్ళంతా మధు వాళ్ళ చుట్టాలండి. ఒక్కొక్కరు ఇంట్రడ్యూస్ చేస్తాం మీకు ఈ ఛానల్లో. మా వాళ్ళ అత్తయ్య. నందు, నువ్వు చేసే బదులు నేను చేస్తాను, మీ చుట్టాలు నువ్వే చేయాలి. చెప్పు, ఎవరెవరికి ఏమైతారు ఇక్కడ దగ్గర పెట్టుకొని చెప్పు, ఒక్కొక్కరు చెప్పు.
ఇది అంటే
చూడు, మళ్ళీ నాకే వచ్చింది ఫోను. ఫోనుకు నాకు అవినాభావ సంబంధం ఉంది. మధు వాళ్ళ అక్కలు అనమాట. సో వీళ్ళంతా వాళ్ళ చుట్టాలు వచ్చారు చూడండి.
మళ్ళా పడేస్తావు. వెళ్ళక్క.
నందు, పరిచయం చేయవా ఎవరెవరో మీ ఛానల్ వాళ్ళకి? చెప్పు ఎవరెవరు ఫస్ట్. నువ్వే ఉండి ఇక్కడ నుంచి కదా, చెప్పు ఎవరు చెప్పు.
పెద్దమ్మ.
పెద్దమ్మ అంటే
ఉమ్మక్క వాళ్ళ వాళ్ళమ్మ, ఉమ్మక్క వాళ్ళమ్మ.
చెప్పు. అదే దీవెన వాళ్ళ నాయనమ్మ, అమ్మమ్మ, అమ్మమ్మ.
అమ్మమ్మ. మా వదిన.
అయ్యో, ఏమో ఫేమస్ కొంచెం.
అమ్మమ్మ, అక్క వాళ్ళ అమ్మమ్మ, ఉమ్మక్క వాళ్ళ అమ్మమ్మ.
పిన్ని వాళ్ళ అమ్మ. ఓకే, వాళ్ళని పరిచయం చేయి ఇప్పుడు ఎటు చేస్తావు? పరిచయం చేయి.
అక్క అవుతుంది నాకు, వదిన వాళ్ళ కూతురు అనమాట.
ఆహా. హాయ్ చెప్పండి, ఇది కొత్త ఛానల్.
హాయ్.
ఎవరికి నానమ్మ చెప్పండి.
దీవెన వాళ్ళ నాయనమ్మ ముఖం కనిపిస్తున్నా నీకు?
ఆడబెట్టేది వాడికి కొంచెం పాడుకుంటాడు.
సో ఇదన్నమాట అండి మన అందుకి కొంచెం ఇప్పుడే కదా ఛానల్ మాట్లాడటము, కొంచెం ఇప్పుడే కొంచెం ఇదే కనపడుతుంది. మీరు సపోర్ట్ చేస్తే చేస్తుంది వీడియోలు కదా నందు? చేత్వా చేయవా? అదే. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. మహానట.
ఆ?
మహాన్విత.
ఎత్తిచ్చినట్టుంది నన్ను. మహాన్విత. మహాన్విత అంటే మీనింగ్ ఏంటి? మర్చిపోయినవా? ఓ అమ్మా, ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరు చూస్తారు ఇది వీడియో. నాకేం తెలియదు.
నాకు తెలియదు.
నీ ఇష్టం, మీ ఫ్రెండ్స్ అందరు నిన్ను ఏమైతుంది? ఏడిపిస్తారు, ఏడిపిస్తారు నిన్ను.
ఇంత పెద్ద పేరు ఉందా నీకు? 10 ఉన్నాయా నీకు?
10 పేర్లు ఉన్నాయి, ఇంకా 9 చెప్పు మరి.
ఆహా, ఎక్కడ పేరు అక్కడ వాడుకోవాలన్నమాట.
ఈరోజు వంటకాలు.
చీఫ్ అన్నమాట. ఆమె కొంచెం మాటలు ఎక్కువ వస్తాయి.
ఇది ఇట్లా జరిగి ఆ ఇంటికి వచ్చినా ఎప్పుడు జరిగిందా? ఇట్లా ముగ్గురు ఒకేసారి కూర్చుని ఇల్లు ఇంటికి వచ్చిన నుంచి. అదేలే, తనేలే. రేపు రమ్మని డోర్ ఎట్టడా పిలవరా? సంధ్యక్క రేపు రా. పడుకుండా. హీరో వచ్చిండు బాహుబలి. ఏంది బ్యాగ్లో ఏం తెచ్చినావు దట్టిగా? కట్టలు తెచ్చినావా? మరి తగ్గేదేలే, రేపు మనిషికి ఒక మేక కట్టడమే నువ్వు మెడకి. మామ ఉన్నాడు కాబట్టి ఇంత ఇది ఉంది. మరి తాత వచ్చింది, మామ ఉన్నాడని అందరు తెలుసు. కత్తల్లి తాత ఏం తెస్తాడు? వెయిట్ చేస్తా ఉంది. కాయలు కాసినాయి మా కళ్ళు. ఏం చేస్తాడు ఈ మనిషి అని. ఓ దీవెన గారి దగ్గరికి వెళ్ళవా?
ఎంత?
లైట్
అరే జరుగురా, సుందర కావ్యం చెప్తుండే. మధు జరగవా కొంచెం? మధ్యలో కూర్చున్నాడు.
బాయ్ అన్నయ్య.
బాయ్ అమ్మా.
మేము వెళ్ళేసరికి 5:30 అయింది.
Bye bye bye. Tea తాగినాం, టీ తాగినాం, వద్దు.
టీ తాగిన ఏమో.
తిను, నువ్వు తిను.
తిన్నా తిన్నా నేను.
ఇప్పుడు మళ్ళీ వేరే తెచ్చిన.
ఎవరికి?
వదిన.
గోరింటాకు మాకు కూడా ఫుల్ ఉందా? వీళ్ళు పెట్టుకునే పెట్టుకోవట్లేదు. నేనే కింద తీసుకొచ్చాను.
బాయ్ అమ్మ.
వదిన బాయ్.
రేపా తొందరగా.
ఏ కళ్ళ కావాలి?
ఆ? ఏంటి?
ఏ కళ్ళ కావాలి?